హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది లాస్ట్ వీక్ అంటే లాస్ట్ వెడ్నెస్డే మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాను కదండి. మా పిన్ని వాళ్ళు గృహప్రవేశం చేశారు అని చెప్పాను కదా. సో వెడ్నెస్డే ఇక్కడ అమ్మ వాళ్ళ ఊర్లోనే రాముడి ప్రాణ ప్రతిష్ఠ అనమాట. అంటే కొత్త గుడి కట్టారు. సో త్రీ డేస్ యాగాలు హోమాలు అవన్నీ చేశారండి. ఇది థర్డ్ డే. ఇంకా ఈరోజు హోమం పూర్తి చేసేసి రాముల వారిని ప్రతిష్టాపన అయితే చేశారండి. టెంపుల్లో వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నేను టెంపుల్లోకి వెళ్ళలేదు. ఖ్యాతి బాగా పేచి పెట్టేసింది. సో ఈ ఈ హోమాలు యాగాలు మాత్రమే నేను వీడియో తీసి మీకు చూపించగలుగుతున్నాను. చూడండి, మా ఊరు అన్నమాట. మొత్తం అందరూ కూడా ఇక్కడ ఈ టెంపుల్ దగ్గరే ఉన్నారు రాముల వారిని దర్శనం చేసుకోవడానికి. అలాగే టెంపుల్కి ఒక ట్రస్ట్ మెంబర్స్ ఉంటారు కదండి, వాళ్ళు ఏంటి అంటే ఎండ కదా బాగా ఎక్కువ ఉందని చెప్పేసి మజ్జిగ ఏర్పాటు చేశారనమాట. బాగుంది. అలాగే గోపురం పైనుంచి బూర్లు వేస్తారు కదండి ప్రతి ఇంటి నుంచి వెళ్ళి, వాటిని పట్టుకోవడానికైతే గుడి చుట్టూ జనాలు ఉన్నారనమాట. నేనైతే ఒకసారి ట్రై చేశాను కానీ కుదరలేదు, అందుకే ఫుడ్ తినేయడానికి వెళ్ళిపోయాను అనమాట. ఫుడ్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.